శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసం కన్యారాశి ఫలితాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కన్యారాశి ఫలితాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని మీరు ఇదే కనుక తొలిసారిగా చూస్తున్నట్టయితే ఓ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ పెట్టండి. ఇక వీడియోలకు వెళ్లే ముందు ఈ క్రోధినామ సంవత్సరం యొక్క ఆదాయ వ్యయాలు చూసుకున్నట్లయితే ఆదాయం ఐదు, వ్యయం ఐదుగా సూచిస్తుంది. అలాగే రాజపూజ్యం ఐదు, అవమానం రెండుగా సూచిస్తూ ఉంది. ఇకపోతే ఈ ఏప్రిల్ మాసంలో చేయు వృత్తి వ్యాపారాలు అంతగా రాణించవు. అన్ని రంగాల వారికి కూడా ఈ ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఇకపోతే ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే కుటుంబ వ్యక్తులతోటి వివాదాలు, ఏ రంగంలో అడుగుపెట్టినా అవి తిరోగమనంగా ఉంటాయి. అంటే అవి మనకి అన్నీ కూడా ఎదురు తిరుగుతూ ఉంటాయి. ఇక శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. అకాల భోజనాలు కూడా ఎక్కువగా ఉంటాయి. సంతాన ద్వారా మీకు ఎక్కువ సమస్యలు ఎదురయ్యేదానికి అవకాశాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. అలాగే ఒక స్త్రీ వల్ల మీకు ఎక్కువ లాభదాయకంగా ఉంటుంది. ఈ ఏప్రిల్ మాసంలో వీరు చేయించవలసిన గ్రహశాంతులు ఏమైనా ఉన్నాయంటే ముందుగా వీరు మంగళవార నియమాలు పాటించాలి. అలాగే రాహుకేతువులకు హోమ జపాదులు దానాలు చేయించాలి. వీలుంటే శివాలయంలో ఈశ్వరునికి రుద్రాభిషేకం చేయిస్తే మరీ మంచిగా మీకు ఈ ఏప్రిల్ మాసం అంతా కూడా జరుగుతుంది. మొత్తం మీద ఈ ఏప్రిల్ మాసంలో మీకు అన్నీ ఎదురవుతూనే ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు రాహుకేతువులు పూజలు చేయించుకోవాలి.